Hi, good evening. Welcome back to my channel. One more mini vlog to here. And this is a ఎక్కడంటే ఇది కారం దోశ అనమాట. లస్సీ సెంటర్ నెల్లూరు ఏసీ బొమ్మ దగ్గరికి అయితే నేను మా సిస్టర్ అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ప్లేసు నెల్లూరులో one of the best dosa అనమాట. అండ్ వీళ్ళు పెట్టిన తర్వాత నుంచి తర్వాత బ్రాంచెస్ కూడా, అంటే వేరే వాళ్ళు పెట్టారు, వీళ్ళ బ్రాంచెస్ అయితే కాదు. అండ్ వీళ్ళు పెట్టిన బ్రాంచెస్ అయితే ఒకటే. బట్ నేను ఈవినింగ్ టైంలో వచ్చాను, ఒక సెవెన్ టైంలో వచ్చాను. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, విజిట్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అండ్ నేనైతే కోన్ డిజైన్ పెట్టుకున్నాను. ఆ కోన్ డిజైన్స్ అయితే ఇది నార్మల్గా పెట్టుకున్నాను, ఇంత పెద్ద డిజైన్ ఏం కాదు. అండ్ కోన్ డిజైన్ పెట్టుకున్న వెంటనే మనకు ఎలాగ తొందరగా అంటే రెడ్డిష్గా రావాలి అనే దానికి నేను ఒక చిన్న ట్రిప్ చెప్తాను. ఏం చేయాలంటే ఒక గ్లాస్లో లిటిల్ బిట్ వాటర్ తీసుకొని అండ్ లిటిల్ బిట్ షుగర్ వేసుకొని మనం జస్ట్ ఇలాగ స్క్రబ్ చేసుకున్నట్లుగానే ఉంటే మనకు తొందరగా రిజల్ట్ అనేది ఉంటుంది అండ్ తొందరగా పండుతుంది. ఎక్కడికైనా మనం ఫంక్షన్స్ వేర్కి అలా వెళ్ళాలన్నా ఈ ట్రిప్ని ఆ వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మీ అందరితో నేను ఇంతకుముందు అంటే forty two, forty one, forty three, forty four, forty five, forty six, forty seven ఇంతమంది ఒక్కొక్కరిగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. And thank you so much. And ప్రతి ఒక్కరికి thank you.